Back to our channel AR sarees and kids wear collection. ఈ రోజు కలెక్షన్ అయితే మీకు మిక్స్డ్ కలెక్షన్ చూపిస్తాను అండ్ షాప్ క్లియరెన్స్ అయితే చూపిస్తున్నాను. సో మిస్ చేసుకోద్దండి. షాప్ క్లియరెన్స్ లో అయితే స్టాక్ అయితే క్లియర్ చేస్తున్నాను. సో మిస్ చేసుకోకుండా వీడియో అనేది స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. మీకు ప్రైజెస్ అండ్ ఏమేమి ఉన్నాయో మీకు క్లియర్ గా అర్థం అయితే అవుతాయి. మన ఛానల్ ని కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, అండ్ మన ఛానల్ ని సపోర్ట్ అయితే చేయండి. ఇది వచ్చేప్పటికి ఇంతకు ముందు అయితే నేను 100కి 4 పీసెస్ అని పెట్టాను కదా. అండర్ వెయిట్స్ కిడ్స్ కి under weights 55 size, 60 size, 55 centimetres, 60 centimetres ఉన్నాయి. మంచి క్వాలిటీ ఉన్నది, చాలా చాలా సూపర్ గా ఉన్నాయి. ఇవి వచ్చేప్పటికి 100కి 5 పీసెస్. ఇందులో సెలెక్షన్ అనేది ఉండవు, ర్యాండమ్ గా 5 పీసెస్ అనేది పెట్టేస్తాను. ఎందుకంటే మీ సైజ్ చెప్తే 55 కావాలా 50 చెప్తే వాటిలో ర్యాండమ్ గా నేను సెలెక్షన్ నేనే మీకు కలర్ కి ఒకటి అలా పెట్టేస్తాను. 50 సైజ్ కూడా ఉంది ఇందులో, 50 సెంటీమీటర్స్ కూడా ఉంది ఇందులో. సో మీరు 50 సెంటీమీటర్స్ అంటే ఒక 3 to 4 years బేబీకి అయితే సరిపోతుంది ఇది. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. 100కి 5 పీసెస్ ఇది. అండ్ ఇందులో షార్ట్స్ వచ్చేటికి మీకు 100కి 4 పీసెస్ షార్ట్ అయితే 1 4 పీసెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఓకే అన్న వాళ్ళు ఫాస్ట్ గా బుక్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, మిస్ చేసుకోవద్దండి. కలెక్షన్ అయితే ఎక్కువ ఉంది. మీకు ఏమేమి ఉన్నాయో చూపించడానికి అయితే ఇవి అండర్ వెయిట్స్ అయితే మీకు 7 ఇయర్స్ పాపకు కూడా ఉన్నాయి. 6 to 7 years age ఉన్న వాళ్ళకు కూడా సరిపోతుంది ఇది. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. 100కి 5 పీసెస్ ఇది. చాలా చాలా సూపర్ గా ఉన్నాయి ఫ్రెండ్స్, మిస్ చేసుకోవద్దండి. అన్ని షాప్ క్లియరెన్స్ అయితే పెట్టేస్తున్నాను. సో ఫాస్ట్ గా బుకింగ్ అయితే చేసేసుకోండి, మీకే బెనిఫిట్ ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చేప్పటికి మీకు క్లియరెన్స్ అయితే ఇదిగోండి 3 పీస్ సెట్స్ ఉన్నాయి కదా, క్లియరెన్స్ అయితే పెట్టేస్తున్నాను. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ కి అయితే పెట్టేస్తున్నాను. సో మిస్ చేసుకోవద్దండి. ఎక్సెల్ సైజ్ ఉన్న వాళ్ళు తీసుకోండి ఇది. ఇది వచ్చేప్పటికి మీకు ఎక్సెల్ సైజు. అయినా ఒకసారి మీరు చెస్ట్ దగ్గర మీరు ఇక్కడ ఉంది కదా మెజర్మెంట్ చెక్ చేసిన తర్వాతే తీసుకోండి. మెజర్మెంట్ మీరు మెన్షన్ చేస్తే నేను మెజర్మెంట్ అనేది చెక్ చేసి చెప్తాను. సో ఓకే అన్న వాళ్ళు అయితే బై చేయండి. ఇది వచ్చేప్పటికి 3 పీస్ సెట్ ఇది. చాలా చాలా సూపర్ గానే మంచి క్లియరెన్స్ అయితే పెట్టేస్తున్నాను. ఓకే అన్న వాళ్ళు ఫాస్ట్ గా బుక్ అయితే చేసేసుకోండి. ఓన్లీ ఓన్లీ దీనికోసం. ఇది వచ్చేప్పటికి ప్యాంటు హెవీ ర్యాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ప్యాంట్ వచ్చేప్పటికి ఇలా ఎలాస్టిక్ చాలా చాలా సూపర్ గా ఉన్నాయి. కాటన్ ఇది హెవీ ర్యాన్ ఫ్యాబ్రిక్ అనేది వచ్చేస్తుంది. మెటీరియల్ అనేది చాలా సూపర్ గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంత తక్కువ ప్రైస్ కి అయితే మీకు ఎక్కడ రాదు. సో మీరు చేసుకోవద్దండి. 3 piece set only only దీనికోసం ఇప్పటికి 399 రూపీస్. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. మీరు తీసుకునే బట్టి రేట్ ప్రకారం షిప్పింగ్ అనేది చెప్తాను. సో మిస్ చేసుకోవద్దండి. చాలా చాలా సూపర్ గా ఉన్నాయి. ఇందులో కలర్ చార్ట్ చూపిస్తాను ఏమేమి ఉన్నాయో. ఒకటి వచ్చేప్పటికి మీకు ఎల్లో కలర్ ఒకటి ఉంది.
అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి రెడ్ కలర్ కాంబినేషన్ కి ఇదిగోండి ఈ కలర్ కాంబినేషన్ అయితే అవైలబుల్ ఉన్నాయి ఇందులో. ఇవన్నీ 3 పీస్ సెట్స్. ఇది ఈ కలర్ టైప్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. చాలా చాలా బ్యూటిఫుల్ గానే. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ అయితే చేయండి ఫ్రెండ్స్. అండ్ పింక్ కలర్ కి నేవీ బ్లూ కలర్ ప్యాంట్ అనేది వచ్చేసింది. సూపర్ గా ఉన్నాయి ఫ్రెండ్స్, అన్ని మిస్ చేసుకోవద్దండి. ఓన్లీ 2399 రూపీస్, షిప్పింగ్ అయితే అడిషనల్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేప్పటికి మంచి కాఫీ కలర్ కి బ్రౌన్ కలర్ కి ఎల్లో కలర్ అయితే వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేప్పటికి పింక్ కలర్ కి ఈ కలర్ అయితే వచ్చేసింది. చాలా చాలా సూపర్ గానే మంచి ఆఫర్స్ అయితే పెట్టారు. 3 పీస్ సెట్స్ ఇది వచ్చేప్పటికి మీకు 3 piece sets only 2399 rupees. Shipping అనేది అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్, మిస్ చేసుకోవద్దండి. మంచి కలెక్షన్ అయితే వచ్చింది. ఇది వచ్చేప్పటికి మీకు మంచి ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే పార్టీ వేర్ వచ్చేసింది కుర్తీ సెట్. ఇది వచ్చేప్పటికి మీకు 2 పీస్ సెట్స్ వస్తుంది. ఇది చాలా చాలా సూపర్ గానే మంచి ప్లాజో ప్యాంట్ అనేది వచ్చేసింది. హెవీ ఫ్యాబ్రిక్ అనేది వచ్చేసింది. ఇలా ఎంబ్రాయిడింగ్ వర్క్ తో ఓన్లీ 399. దీని కాస్ట్ కూడా మీకు చాలా చాలా సూపర్ గానే ఫ్రెండ్స్. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. సైజ్ XL size ఇది. అండ్ కొన్ని XL tops అయితే ఉన్నాయి. సో మెజర్మెంట్ చెక్ చేసిన తర్వాత tops అనేది తీసుకోండి. నేను ఎందుకంటే కొన్ని మెజర్మెంట్స్ ఏమంటే మంచి బ్రాండెడ్ అయితే కరెక్ట్ వస్తాయి, లోకల్ అయితే మీకు ఇది వస్తుంది. అందుకోసము ఇది కూడా మీకు క్లియరెన్స్ సేల్ అయితే పెట్టేస్తున్నాను. ఇది కూడా మీకు మంచి ఆఫర్ సేల్ అయితే పెట్టేస్తున్నాను. కుర్తీస్ అనేది ఓపెన్ చేయడం కష్టం ఏం కాదు, బట్ అన్ని ఓపెన్ చేసి ఇదిగోండి ఈ టైప్ లో అయితే వచ్చేసింది. చాలా చాలా తక్కువ ప్రైస్ కి అయితే పెట్టేస్తున్నాను. ఓకే అన్న ఫాస్ట్ గా బుక్ అయితే చేసుకోండి. XL size ఇది. సో మెజర్మెంట్ చెక్ చేసిన తర్వాత అయితే బై చేయండి. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేప్పటికి 199 రూపీస్. షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది. ఇది వచ్చేప్పటికి మీకు ఇది జీన్స్ మీదకి పేరప్ చేయడానికి వస్తుంది. హ్యాండ్స్ కి అయితే ఈ విధంగా ఎంబ్రాయిడింగ్ వర్క్ ఉంది. Only 150 rupees. And next వచ్చేప్పటికి ఇదిగోండి మీకు స్క్వేర్ మోడల్ అయితే వచ్చేసింది ఈ టైప్ లో. చాలా చాలా సూపర్ గా ఉన్నాయి. ఇది కూడా మీ XL size అని ఉంది, బట్ మీరు మెజర్మెంట్ చెక్ చేసిన తర్వాత తీసుకోండి. 199 రూపీస్. అండ్ ఇందులోనే మీకు XL size అని ఉంది. దీనికి కూడా మీకు కుర్తీస్ అనేది చాలా చాలా సూపర్ గానే మిస్ చేసుకోవద్దండి. ఓన్లీ దీని కాస్ట్ వచ్చేప్పటికి 199 రూపీస్. మీకు ఈచ్ అండ్ ఎవ్రీ టాప్ ఎందుకు ఓపెన్ చేసి సైడ్ కట్స్ ఉన్నాయి, కొన్ని కొన్ని అయితే రౌండ్ నెక్ ఇవన్నీ మీకు సైడ్ కట్లేనండి. హెవీ ఇది వచ్చేప్పటికి మీకు లెనిన్ ఫ్యాబ్రిక్ తో వచ్చేస్తుంది. ఓన్లీ 199 రూపీస్. ఇది కూడా మీకు మంచి ఆఫర్ సేల్ అయితే పెట్టేస్తున్నాను. ఇది కూడా ఈ టైప్ లో అయితే వచ్చేస్తుంది. ఓన్లీ 199 రూపీస్. ఇంతకు ముందు ఓపెన్ చేశాను కదా స్కై బ్లూ కలర్, ఇందులోనే ఈ మోడల్ అయితే ఇంకోటి కలర్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇది కూడా మీకు 199 రూపీస్. షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇందులో వచ్చేప్పటికి XL అని ఉంది. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. ఓన్లీ 199 రూపీస్. చాలా చాలా సూపర్ గా ఉన్నాయి ఫ్రెండ్స్. మంచి క్లియరెన్స్ అయితే పెట్టేస్తున్నాను, మీరు చేసుకోవద్దండి. ఇది స్టాక్ క్లియర్ చేద్దామని పెట్టేస్తున్నాను, లాస్ కి అయినా పెట్టేస్తున్నాను, ఎందుకంటే క్లియర్ చేద్దామని అందుకోసము. ఓకే అన్న వాళ్ళు ఫాస్ట్ గా బుకింగ్ చేసుకోండి. ఓన్లీ 199 రూపీస్.
అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి ఇది కూడా మీకు క్లియర్ చేసేస్తున్నాను, సో మిస్ చేసుకోద్దండి. నెక్స్ట్ వచ్చేప్పటికి ఈ విధంగా ఇవన్నీ ఎక్సెల్ సైజ్ ఉన్న వాళ్ళు తీసుకోండి. చాలా చాలా సూపర్ గా ఉన్నాయి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేప్పటికి మీకు ఈ టైప్ లో శారీ ఉంది కదా, ఇది వచ్చేప్పటికి మీకు డ్రెస్ పర్పస్ కి అయితే శారీ యూజ్ అవుతాయి. ఫుల్ శారీ ఇది వచ్చేప్పటికి జస్ట్ మీకు ఐడియా కోసం అయితే పెట్టేస్తున్నాను. ఇది ఫుల్ శారీ, ఇది పల్లో బ్లౌజ్ వస్తుంది. బట్ పల్లో అనేది మీకు స్టార్టింగ్ కట్టుకోదాకా వస్తుంది. బ్లౌజ్ అనేది పల్లో దగ్గర రివర్స్ ఇచ్చారు, అందుకోసం ఓన్లీ దీని కాస్ట్ ఇప్పటికి మీకు చాలా చాలా తక్కువ ప్రైస్ కి అయితే పెట్టేస్తున్నాను. ఓన్లీ దీని కాస్ట్ ఇప్పటికి మీకు 299 రూపీస్. అండ్ ఇది వచ్చేప్పటికి మీకు 350 రూపీస్. ఇది ఫుల్ శారీ కలెక్షన్. ఇది వచ్చేప్పటికి మీకు 350 రూపీస్. ఇందులోనే మీకు కలర్ చార్ట్ అనేది వేసేస్తున్నాను. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. 350 రూపీస్. ఇది కూడా షిప్పింగ్ ఛార్జెస్ అనేది అడిషనల్ ఉంటుంది. ఇందులోనే వచ్చేప్పటికి మీకు black colour, grey colour combination అయితే వచ్చేసింది. అండ్ 350 రూపీస్ లో ఈ కలర్ కాంబినేషన్ కూడా అవైలబుల్ ఉన్నాయి. 350 రూపీస్. ఇలా మంచి సాటిన్ జరీ బార్డర్ అయితే వచ్చేసింది. చాలా చాలా సూపర్ గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేప్పటికి ఇది కూడా మీకు క్యాట్లాగ్, ఇది కూడా మీకు ఇలా లెహరియా ప్యాటర్న్ అయితే వచ్చేసింది. 320 రూపీస్. ఇది వచ్చేప్పటికి మీకు క్లియరెన్స్ లో అయితే పెట్టేస్తున్నాను. ఈ 3 పీసెస్ ఉన్నాయి. ఇవన్నీ మీకు లాస్ కి అయినా ఎందుకు సేల్ చేస్తానంటే స్టాక్ పెట్టుకోకూడదు, క్లియర్ చేద్దామని పెట్టేస్తున్నాను. ఎందుకంటే ఎక్కువ రోజు నేను స్టాక్ అనేది పెట్టుకోలేను, అందుకోసం మీకు క్లియర్ చేసి మీకు కూడా మంచి బెనిఫిట్ ఉంటుంది ఇంత తక్కువ ఆఫర్ లో పెడితే. సో మిస్ చేసుకోవద్దండి. ఇది కూడా మీకు ఆవు డిజైన్ తో బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ అయితే వచ్చేసింది. చాలా చాలా సూపర్ గా ఉన్నాయి. ఇది కూడా ఓన్లీ 350 రూపీస్. ఇది వచ్చేప్పటికి 350 రూపీస్ ఫుల్ శారీ ఇది. అండ్ ఇది వచ్చేప్పటికి ఇది కూడా మీకు ఫుల్ శారీ, డ్రెస్ పర్పస్ కి అయితే యూజ్ అవుతాయి. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. ఫుల్ శారీ ఇది వచ్చేప్పటికి ఓన్లీ దీని కాస్ట్ వచ్చేప్పటికి 299 రూపీస్. నెక్స్ట్ వన్ వచ్చేప్పటికి మీకు ఇది కూడా మీకు ఫుల్ శారీయే. ఇది కూడా మీకు full sari only at only 299 rupees. Miss చేసుకోవద్దండి, చాలా చాలా సూపర్ గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేప్పటికి ఇప్పుడు దాకా చూపించిన మొత్తం ఫుల్ శారీ కలెక్షన్ ఇప్పుడు దాకా చూపించినది నేను. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి 2 కట్ శారీస్ లో ఏమేమి ఉన్నాయో అది చూపిస్తాను. ఎందుకంటే ఇది ముందు ఓపెన్ చేసి పెట్టాను, దీనికి ఈ బ్లౌజ్ అయితే పేరప్ చేశాను. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. చాలా చాలా సూపర్ గా. దీనికైతే ఈ బ్లౌజ్ అనేది నేనే సెట్ చేశాను. ఓకే అంటే బై చేయండి. ఓన్లీ దీనికి వచ్చేప్పటికి 220 రూపీస్. 2 కట్ శారీ ఇది. అండ్ ఇది కూడా మీకు 2 కట్ శారీ. ఇది కూడా మీకు డ్రెస్ పర్పస్ కి అయితే యూజ్ అయితే ఓకే అన్న వాళ్ళు బై చేయండి. Only 199 rupees. And next వచ్చేప్పటికి జకాట్ బార్డర్ లో లక్ష్మీపతి బ్రాండ్ లో ఇంకో శారీ అయితే అవైలబుల్ 250 రూపీస్. ఇది వచ్చేప్పటికి మీకు 250 రూపీస్.
2 కట్ శారీ ఇది వచ్చేప్పటికి 250 రూపీస్. చాలా చాలా సూపర్ గా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి 250 రూపీస్ లో అయితే ఇంకో డిజైన్ అయితే అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేప్పటికి ఈ శారీస్ అయితే తీసుకుంటామని హోల్డ్ లో పెట్టిన వాళ్ళు ఈ శారీస్. సో ఓకే అన్న వాళ్ళు బై చేయండి. ఓన్లీ దీనికి వచ్చేప్పటికి 199 రూపీస్. షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది ఫ్రెండ్స్. ఈచ్ అండ్ ఎవ్రీ శారీకి షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేప్పటికి ఇంకోటి కలర్ అయితే అవైలబుల్ ఉన్నాయి. 199 రూపీస్. షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేప్పటికి ఈ శారీస్ అయితే చాలా మంది అయితే అడిగారు, బట్ నేను సోలో నేను చెప్పాను, ఎందుకంటే తీసుకున్నారు హోల్డ్ లో పెట్టి మళ్ళీ రెస్పాన్స్ అయితే ఇవ్వలేదు, అందుకోసం చూపిస్తున్నాను. ఓన్లీ 250 రూపీస్ దీని కాస్ట్ వచ్చేప్పటికి. అండ్ నెక్స్ట్ కూడా ఈ ఎల్లో అండ్ పింక్ కాంబినేషన్ లో అయితే శారీస్ అయితే చాలా మంది అయితే అడిగారు. సో నేను వాళ్ళకి రిప్లై ఇవ్వడానికి అంటే వాళ్ళు తీసుకుని హోల్డ్ లో పెట్టారు, రిప్లై అయితే ఇవ్వలేదు, అమౌంట్ వేస్తామని చెప్పి వేయలేదు, అందుకోసం ఇది మీకు చూపిస్తున్నాను. ఎవరు ముందు పేమెంట్ చేస్తే వాళ్ళకైతే శారీస్ అనేది ఇచ్చేస్తాను, హోల్డ్ లో అయితే పెట్టాను ఫ్రెండ్స్, ఏమనుకోద్దండి. ఎందుకంటే హోల్డ్ లో పెట్టి చాలా శారీస్ అయితే అలాగే పెట్టేస్తున్నారు, అందుకోసము హోల్డ్ లో అయితే పెట్టాను. అమౌంట్ వేసే వాళ్ళకి మాత్రమే నేను బుకింగ్ అయితే తీసుకుంటాను. ఓకే అన్న వాళ్ళు బుకింగ్ అయితే చేసుకోండి. ఎల్లోలో అయితే 2 శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. 199 రూపీస్. షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చి ఇవన్నీ మీకు 2 కట్ శారీస్ ఫ్రెండ్స్. ఇవన్నీ మీకు ఇప్పుడు చూపిస్తున్న అన్ని 2 కట్ శారీస్. అండ్ ఇది కూడా మీకు 199 రూపీస్. చాలా చాలా సూపర్ గా ఉన్నాయి ఫ్రెండ్స్, మిస్ చేసుకోండి. ఇది కూడా మీకు 2 కట్ శారీస్. బ్లౌజ్ వచ్చింది దీనికి, మంచి జార్జెట్ ఫ్యాబ్రిక్ అనేది వచ్చేసి ఇలా థ్రెడ్ సీక్వెన్స్ వర్క్ అనేది వచ్చేసింది. చాలా చాలా సూపర్ గా 250 రూపీస్ ఇది. సూపర్ గా ఉన్నాయి ఫ్రెండ్స్, మిస్ చేసుకోవద్దండి. అండ్ leggings అండ్ chunnis ఉన్నాయి, అది కూడా మీకు ఆఫర్స్ లో అయితే పెట్టేస్తున్నాను. ఓకే అన్న వాళ్ళు ఫాస్ట్ గా బుకింగ్ అయితే తీసుకోండి, ఫాస్ట్ గా బుకింగ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, మిస్ చేసుకోవద్దండి. అండ్ పర్పుల్ కలర్ లో అయితే 1 లెగ్గిన్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇందులో నేను leggings ఏమేమి ఉన్నాయో అది చూపిస్తాను. ఇది బ్లీజర్స్ అయితే మీకు ఇది బ్లీజర్స్ అయితే ఈ వన్ పీస్ అయితే 28 సైజు. ఇది కూడా మీకు 8 ఇయర్స్ బాబుకి సరిపోతుంది. ఇది కూడా 8 ఇయర్స్ బాబుకి 3 సెట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఓకే అన్న వాళ్ళు ఫాస్ట్ బుకింగ్ చేసుకోండి. 8 ఇయర్స్ బాబుకి అయితే 3 పీసెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్, మిస్ చేసుకోవద్దండి. నెక్స్ట్ వచ్చేప్పటికి మీకు leggings చూపిస్తాను. ఇదిగోండి ఈ ప్లాజో ప్యాంట్స్ కూడా చూపిస్తాను. ఇందులో ఉన్న ఏదైనా తీసుకోండి, ఇలా పెట్టేస్తాను మీకు. ఓన్లీ టు ఓన్లీ దీనికో ఇది ప్లాజో ప్యాంటు, ఇది కూడా మీకు ప్లాజో ప్యాంటు మంచి ఆఫర్స్. ఇది వచ్చేప్పటికి లెగ్గిన్, ఇది అండ్ leggings ఇది ఏదైనా తీసుకోండి, ఓన్లీ అట్ ఓన్లీ దీని వచ్చేపటికి 199 rupees. Only at only 99 rupees. Clearance అయితే పెట్టేస్తున్నాను. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. బ్లాక్ కలర్ లో అయితే ఉన్నాయి, సో మిస్ చేసుకోవద్దండి. ఇది వచ్చేపటికి ప్లాజో ప్యాంట్స్, ఇది వచ్చేపటికి నేవీ బ్లూ కలర్, ఇది వచ్చేపటికి మీకు పర్పుల్ కలర్, ఇది వచ్చేపటికి మీకు రామా కలరు. మిస్ చేసుకోవద్దండి, క్లియరెన్స్ అయితే పెట్టేస్తున్నాను. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. ఇది వచ్చేపటికి మీకు ఇది కూడా 99 రూపీస్. ఇందులో పిస్తా కలర్ ఉంది, రామా కలర్ అయితే ఉంది. ఓన్లీ అట్ ఓన్లీ 99 రూపీస్. ఇది వచ్చేపటికి ప్లాజో ప్యాంట్స్, ఇది కూడా మీకు క్లియరెన్స్ లో అయితే పెట్టేస్తున్నాను. ఫాస్ట్ గా బుకింగ్ అయితే చేసేసుకోండి, మీకే బెనిఫిట్ ఉంటుంది. స్టాక్ క్లియర్ చేద్దామని పెట్టేస్తున్నాను. పేమెంట్ ఎవరు ముందు వేస్తే వాళ్ళకి మాత్రమే నేను ఇచ్చేస్తాను. మళ్ళీ నేను వేసాను కదా మేడం ఎందుకు పెట్టలేదు అని మళ్ళీ అడగకూడదు, ఎందుకంటే నేను ఈచ్ అండ్ ఎవ్రీ క్లియర్ గా అయితే వీడియోలో మెన్షన్ అయితే చేస్తున్నాను. సో ఓకే అన్న వాళ్ళు అయితే బై చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేపటికి leggings అయితే 99 రూపీస్. షిప్పింగ్ అనేది అడిషనల్ ఉంటుంది. నేను ఇంత తక్కువ ప్రైస్ పెట్టినా కూడా బార్గెన్స్ అయితే చేయకండి ఫ్రెండ్స్, అది ఒకటి అండర్స్టాండ్ అయితే చేసుకోండి. పడ్డ రేట్ కన్నా లాస్ కి అయితే సేల్ చేస్తున్నాను ఇది. అండ్ chunnis వచ్చేప్పటికి మీకు ఇదిగోండి, chunnis అయితే కలర్స్ అడుగుతున్నారు కదా, సో కలర్ అడుగుతున్నారు కాబట్టి మీకు కలర్స్ అయితే ఏమేమి ఉన్నాయో మీకు ఐడియా ఉంటుంది, నేను వేసిస్తున్నాను. సో ఏదైనా నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. chunnis అనేది పిక్స్ అడుగుతున్నారు, పిక్స్ పెట్టడానికి అయితే మీకు అర్థం అవుతుందో లేదో, సో ఇలా అయితే వేసేస్తున్నాను. ఇందులో మీకు ఏదైనా నచ్చితే ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి, ఐడియా ఉంటుంది మీకు కూడా. ఇలా చూపించడం వల్ల మీకు కూడా ఒక ఐడియా అనేది ఉంటుంది. సో chunnis అనేది ఇది అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. చాలా చాలా సూపర్ గా బ్లాక్ కలర్ ఇది వచ్చేప్పటికి, ఇంకోటి ఎప్పటికి ఈ కలర్ అయితే వచ్చేసింది. చాలా చాలా సూపర్ గా ఉన్నాయి ఫ్రెండ్స్, ఎక్సలెంట్ గా ఉన్నాయి chunnis అయితే, మిస్ చేసుకోవద్దండి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. కలర్స్ అనేది మీకు ఈ క్లియర్ గా అయితే పెట్టేస్తున్నాను, టిక్ మార్క్ చేసి నాకు సెండ్ అయితే చేయండి, ఎందుకంటే ఐడియా ఉంటుంది ఈ కలర్ కావాలో ఆ కలర్ కి. chunnis అయితే ఇంతవరకు స్టాక్ అయితే ఉంది ఫ్రెండ్స్. సో క్లియర్ అయిపోయింది. మన ఛానల్ ని సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. అండ్ ఈ ఈ శారీస్ అడిగి ఉన్నారు, బట్ ఒకసారి కన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాత మీకు ఇన్ఫార్మ్ అయితే చేస్తాను. 3 శారీస్ అయితే ఉన్నాయి. ఇది చాలా మంది అడిగి ఉన్నారు, బట్ నేను లేదని చెప్పాను చాలా మందికి. ఇది అయితే హోల్డ్ లోనే పెట్టారు, ఇంతవరకు రెస్పాన్స్ అయితే ఇవ్వలేదు. సో అందుకోసం చూపిస్తున్నాను ఫ్రెండ్స్, ఏమనుకోద్దండి. సో పేమెంట్ వేస్తే పేమెంట్ ఆ మేడం చూస్తే ఒకవేళ పేమెంట్ అయితే చేయండి. 350 రూపీస్ ఈచ్ వన్ శారీ వచ్చేప్పటికి 350 రూపీస్. అండ్ ఈ వీడియోకి అయితే గివ్ అవే తీస్తున్నా. 125 లైక్స్ అయితే వచ్చినాయి, 86 కామెంట్స్ అయితే వచ్చినాయి. దీనికి గివ్ అవే అనేది తీస్తున్నాను. 77 కామెంట్స్ అయితే వచ్చి స్టార్ట్ బటన్ చేస్తున్నాను. ధన HLG 14th like super collection, congratulations ma'am. మీరైతే ఇవాటి విన్నర్ అయితే అయినారు, కంగ్రాచులేషన్స్ అండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఉండాలి. అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అయితే షేర్ అయితే చేయండి. And shipping charges 60 rupees pay, shipping charges 70 rupees అయితే పే చేయండి. మీకు గిఫ్ట్ అనేది పంపిస్తాను. Congratulations ma'am. And మన ఛానల్ని సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. Thank you for watching. Do follow for more videos.